గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మ్యామ్, లిక్కర్ స్కామ్ కేసులో కవిత అరెస్ట్ అవ్వడం, తిహార్ జైల్లో ఉండడం మనందరికీ తెలిసిందే. అయితే ఇంత జరుగుతున్న కన్న కూతురు తిహార్ జైల్లో ఉంటే ఎందుకు కేసీఆర్ స్పందించట్లేదు? పోనీ తండ్రిగా పక్కన పెట్టేయండి, బీఆర్ఎస్ పార్టీ అధినేత ఆయన, ఆయన పార్టీకి చెందిన ఎమ్మెల్సీ ఆవిడ ఈరోజు సాదాసీదా జైల్లో కాదు తిహార్ జైల్లో ఉన్నప్పటికీ ఎందుకు ఒక పార్టీ అధినేతగా ఆయన స్పందించట్లేదు? ఈ స్కామ్ గురించి కానీ కవిత గురించి కానీ ఎందుకు మీడియా ముఖంగా మాట్లాడట్లేదు?
ఇది ఒక రకంగా వ్యూహాత్మక మౌనమే. పార్టీ పెద్దగా అయినా తండ్రిగా అయినా మాట్లాడితే మరి కాస్త పరువు పోతుంది అనే ఒక ఉద్దేశంతో, ఏం నీ కూతురు ఆమె స్కామ్ చేస్తుంటే నీకు ఆ మాత్రం సోయలేదా, వేరే వాళ్ళని వేరే వాళ్ళని అయితే మాట్లాడతావు కదా, ఈ స్కామ్ బయటకు వచ్చింది ఇంకా బయటికి రాని ఎన్నో అనే ఒక మాటలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అనట్లేదని కాదు, ఇంకా అనే అవకాశం ఉంటుంది. అందుకోసం ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది, వాళ్ళు ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెడుతున్నారు. మీరు గమనించే ఉంటారు నేషనల్ మీడియాలో పెట్టి వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ టార్గెట్ వాళ్ళిద్దరే కాదు, మనీష్ సిసోడియాను కేజ్రీవాలే కాదు, మా మీద కూడా పెడతారు అని చెప్పి వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. ఈ మధ్య ఒక ఆయన రిలీజ్ అయ్యాడు జైలు నుంచి, ఆయనకు బెయిల్ వచ్చింది. ఆయన కూడా అంతే, బయటకు వచ్చి అలాగే మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఇంకొక మంత్రి కేజ్రీవాల్ మీద, మనీష్ సిసోడియా మీద, ఆ పార్టీ మీద దుమ్మెత్తి పోసుకుంటూ వెళ్ళి బీజేపీలో చేరాడు. రా ఇక్కడ రాజీనామా చేసి బీజేపీలో చేరాడు. ఇప్పుడు బీజేపీ పార్టీ యొక్క లక్ష్యం ఇదే, ఇలా ఆయుపొట్టు లాంటి నాయకుల్ని, పెద్ద తలకాయల్ని తీసుకెళ్ళి జైల్లో పెడితే ఈ చిన్న వాళ్ళందరూ విలవెల్లాడుకుంటూ విలవెల్లాడుకుంటూ చెట్టుకొకరు పుట్టుకొకరు అయిపోతారు అనేది వాళ్ళ వ్యూహంలో బాగా అదే కనిపిస్తుంది అక్కడ. ఇప్పుడు ఒక ఆయన ఒక వికెట్ పడింది, ఇం ఇంకెన్ని వికెట్లు పడతాయో. ఇంకొక ఆమె వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడుతుంది, ఇక నెక్స్ట్ టార్గెట్ మేమే అని చెప్పి మాట్లాడుతుంది. అయినా కూడా ఆశ్చర్యపోవక్కర్లా. ఏది ఏమైనా సరే వాళ్ళు వంద కోట్లు తీసుకొని ఈ లిక్కర్ పాలసీని ఆమోదించారు అనే ఒక అభియోగం మీద వాళ్ళు వాళ్ళ మీద కేసు నమోదైంది. ఇప్పుడు కేజ్రీవాల్ ఏమడుగుతున్నాడు అంటే, వంద కోట్లు మాకు ఇచ్చామని చెప్తున్నారు కదా, వాటి జాడ ఏది అని అడుగుతున్నారు. అంటే స్కామ్కి మూలాధారమైన డబ్బు ఏదైతే ఉందో, ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని అడిగారు, ఈ లిక్కర్ పాలసీ మీరు తీసుకోండి అంటే మీ రాష్ట్రంలో అమలు చేయండి అని అడిగారు, మేము అమలు చేశాము, దీనిలో స్కామ్ ఏముంది, మాట్లాడుకుంటే అంతే ఉంటుంది కదా. అందుకే వీళ్ళు అందరినీ నమ్మించడం కోసం వంద కోట్లు వంద కోట్లు అనే దాన్ని బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ ఎవరెవరైతే అప్రూవర్స్గా మారుతున్నారో వీళ్ళందరి చేత అదే పాటలు పాడిస్తున్నారు. సరే, ఈ ఆ వంద కోట్లు వాళ్ళు ఎక్కడి నుంచి సమకూర్చారు, ఎవరికి ఇచ్చారు, అవి ఎక్కడ వాడారు, ఏదో ఒక ఆధారం అయితే ఉండాలి కదా. మరి ఆధారం అయితే లేదు. అందుకని వాళ్ళు కాన్ఫిడెంట్గా ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు మాట్లాడగలుగుతున్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి అసలు కవితే మొత్తం ఈ ఈ స్కామ్ మొత్తానికి సూత్రధారి పాత్రధారి ఆవిడే, ఆవిడే అసలైన మాస్టరు ఇందులో. అంటే ఆవిడ చుట్టూనే స్కామ్ అంతా ఉంది. అంటే కర్త కర్మ క్రియ ఆవిడే అనే ఒక మాట వస్తుంది కాబట్టి దానికి తగ్గ సాక్ష్యాధారాలు కూడా కంటికి కనిపిస్తున్నాయి. ఇప్పుడు కేజ్రీవాల్ అడుగుతున్నాడు వంద కోట్లు అని చెప్తున్నారు, ఏది అది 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 చూపించాలి కదా. ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయాడని చెప్తాం మనం. చనిపోయాడని ఎన్ని అతను కనిపించకపోయినా ఏమైపోయినా శవం దొరకనంత వరకు ఆ కేసు సాల్వ్ కాదు. శవం దొరకాలి అక్కడ. అంటే దీని అర్థం ఏంటంటే ఒక మనిషి చనిపోయాడు అంటే నమ్మాలి అంటే నమ్మించడానికి అక్కడ కనిపించాలి. ఆ శవం దొరకనంతసేపు ఆ మనిషి చనిపోయినట్టు కాదు. ఇప్పుడు ఫలానా ఆ మనిషి కనిపించకపోవడానికి ఈ మనిషే కారణం అని చెప్పినా కానీ అతన్ని న్యాయస్థానం శిక్షించే పరిస్థితి ఉండదు. ఒకవేళ అతనే నేనే చంపాను నేనే చంపాను అని చెప్పినా కానీ కుదరదు. మరి అందుకే అడుగుతున్నాడు కేజ్రీవాల్, ఎయ్యి ఆ వంద కోట్లు, వంద కోట్లు ఎవరు ఎవరికి ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఎక్కడ తెచ్చిచ్చారు, ఇవన్నీ కావాలి. మరి ఈ కవిత విషయంలో ఏం కనిపిస్తున్నాయి? ఇప్పుడు అతను శరత్చంద్రారెడ్డి చెప్పాడు. ఏమని చెప్పాడు? నేను మహబూబ్ నగర్లో ఆమెకు ఒక పొలం ఉంటే ఆ పొలం నాతో బలవంతంగా కొనిపించింది, పద్నాలుగు ఎకరాల పొలం, ఇరవై ఎనిమిది కోట్లు ఏదో చెప్తున్నాడు అతను. నేను డబ్బులు ఇచ్చాను, పద్నాలుగు కోట్లు నేను డబ్బులు ఇచ్చాను, నాకు అది ఇంకా బదలాయింపు కాలేదు, డబ్బులు ఇచ్చినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు అతను అతనుకున్న ఇన్ఫ్రా కంపెనీల అకౌంట్ల నుంచి ఆవిడకి డబ్బులు ట్రాన్స్ఫర్ అయింది, వైట్ ట్రాన్స్ఫర్. ఇది కాదు అనటానికి లేదు. అదే క్యాష్ అనుకోండి, ఎక్కడిచ్చావు, ఎప్పుడు ఇచ్చావు, ఎలా ఇచ్చావు అనేదానికి ఒక ఆస్కారం ఉంటుంది. ఇక్కడ అలా లేదు. మరి ఈ పరిస్థితుల్లో కేసీఆర్ ఏమని మాట్లాడతాడు? మళ్ళీ పైగా ఇంకోటి ఏంటి అంటే తెలంగాణ జాగృతికి ఎనభై లక్షలు డబ్బులు తీసుకుంది ఆవిడ.
ఎందుకు తీసుకుంది? అది కూడా లంచమే. మళ్ళీ పైగా ఢిల్లీ లిక్కర్ పాలసీలో ఎవరికైనా ఒక వ్యక్తికి ఒక అవుట్లెట్ కంటే ఇవ్వటానికి వీల్లేదు. మరి అలాంటిది శరత్ చంద్రారెడ్డికి ఐదు అవుట్లెట్లు ఇప్పించింది. ఎలా ఇప్పించగలిగింది? ఇవన్నీ వీళ్ళంతా ఏమనుకున్నారంటే ఒక దశకి వెళ్ళిపోయారు వీళ్ళు. ఆ దశ ఏంటి అంటే మేము ఏం చేసినా సరే చెల్లుబాటు అవుతుంది, మేము ఏమైనా చేయగలం, మేము ఎవరికి దొరకం, మేము ఎవరికి చిక్కం, ఎందుకంటే మేము సమర్థులం అనే ఒక తల బిరుసు ఉంటుంది చూసారా. మొత్తం పొగరు తలకెక్కితే ఇట్లాంటి పనులు చేస్తారు, ఇన్నిన్ని స్కాములు చేస్తారు. ఇన్నిన్ని స్కాములు చేసి చివరికి ఎక్కడో ఒక చోట ఇలా దొరుకుతారనమాట. ఇప్పుడు అతను చెప్పేదానికి ఆధారాలు ఉన్నాయి. పోని ఆ డబ్బులు ఇంకెందుకో నేను తీసుకున్నాను అని చెప్పినా కానీ నమ్మేలాగా లేవు. దీనికి దానికి మధ్యలో ఇప్పుడు ఆమె ఆడిటరే ఆ డబ్బులు కలెక్ట్ చేసుకున్నట్లుగా ఉంది. ఆమె పిఏ ఒక అతను అతను కలెక్ట్ చేసుకున్నట్లుగా అతను చెప్తున్నాడు. అలాగే ఇంకొక ఆయన మాగుంట శ్రీనివాసరెడ్డి, ఆయన వెళ్ళి అక్కడ కలిస్తే కేజ్రీవాల్ని, కేజ్రీవాల్ కవితని కలవమని చెప్తే కవితని వాళ్ళ ఇంటికి పలుమార్లు వచ్చి కలిసి వెళ్ళి వాళ్ళ కొడుక్కి ముప్పై రెండు శాతం వాటా, అది సౌత్ ఎండ్ గ్రూపు ఏదో ఉంది ఒకటి, ఆ గ్రూప్లో అతనికి వాటా ఇచ్చింది మాగుంట రాఘవరెడ్డి. అతను కూడా అప్రూవర్గా మారాడు. సరే, ఏది ఏమైనా సరే ఇది మొత్తం బీజేపీ చేసిన స్కామ్ అని చెప్పితే కూడా అది చెప్పాలంటే కూడా కేసీఆర్కి ధైర్యం చాలట్ల ఇవాళ. ఎందుకంటే ఏం మాట్లాడితే కాళేశ్వరం బయటకు వస్తుందో, ఏం మాట్లాడితే ఫోన్ ట్యాపింగ్ బయటకు వస్తుందో, ఏం మాట్లాడితే ఎగ్జామ్ పేపర్లు లీక్ అయింది బయటకు వస్తుందో, ఇలా ఎన్నో చేస్తున్నారు వీళ్ళు ఈ పదేళ్లలో. అసలు ఈ పదేళ్లలో కనుక వీళ్ళు చెప్పింది చెప్పినట్లు, తెలంగాణ ప్రజలకి వాగ్దానం చేసింది చేసినట్టు చేసుంటే గనక ఇవాళ ఇంత మొహం చాటేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నిన్న కాక మొన్న అక్కడికి వెళ్ళారు, ఎక్కడికి, తాండూరు అనుకుంటా, వికారాబాద్. వికారాబాద్లో ఎన్నికల సభలో మాట్లాడారు. ఎక్కడ బీజేపీని మాట్లాడట్లేదు, కేవలం తెలుగుదేశంనే విమర్శిస్తున్నారు. అక్కడ పెట్టిన క్యాండిడేట్ని కూడా సునాయాసంగా బీజేపీ క్యాండిడేట్ గెలిచేటట్లు వీళ్ళ క్యాండిడేట్ని పెట్టారు. కూర్చుంటే లేవలేడు, లేస్తే కూర్చోలేడు అనే మనిషిని తీసుకొచ్చి, అది కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజుని క్యాండిడేట్గా పెట్టారు. మీరు చేవెళ్ళ నియోజకవర్గానికి కాసాని జ్ఞానేశ్వర్ కంటే మీకు క్యాండిడేట్ దొరకలేదా? ఎందుకు నిలబెట్టారు ఆ క్యాండిడేట్ని? ఎందుకంటే వీక్ క్యాండిడేట్ని నిలబెడితే కాంగ్రెస్ పార్టీ మీద కూడా కాంగ్రెస్ పార్టీ మీద మీ క్యాండిడేట్ గెలవగలడు. అదే మీరు గట్టి క్యాండిడేట్ని కనుక నిలబెడితే అతను ఓట్లు ఎక్కువ చీల్చుకుంటే, ఒక పక్కన కాంగ్రెస్ ఓట్లు కాంగ్రెస్కి వేయించుకుంటే బీజేపీ ఓడిపోతుంది. కాబట్టి అది మీ సిట్టింగ్ సీటు నిన్న మొన్నటిదాకా మీ సిట్టింగ్ సీటు ఓట్లన్నీ కూడా ఆ సిట్టింగ్ ఎంపీ వెళ్ళి కాంగ్రెస్లో చేరి అతను కాంగ్రెస్ క్యాండిడేట్గా ఉంటే మీరు ఒక బలహీనమైన క్యాండిడేట్ని పెట్టడం వెనకమాల బీజేపీ క్యాండిడేట్ని గెలిపించడం తప్పితే వేరే వేరే ఉద్దేశమే లేదు ఇక్కడ. అంటే ఇంత కోఆపరేషన్ ఇస్తున్నాడు కేసీఆర్, బిడ్డ పేరు ఎత్తకుండా, నోరెత్తకుండా, మోడీని తిట్టకుండా, నా కూతుర్ని అన్యాయంగా అరెస్ట్ చేశారని కానీ, ఇదంతా కుట్రని కానీ మనమన్నా మాట్లాడగలుగుతున్నాం, ఇదంతా కుట్ర అని, మోడీ చేసిన కుట్ర అని చెప్పి. కేసీఆర్ని చేతిలో పెట్టుకోవాలి అంటే కవిత అనే పావును పట్టుకోవాలి. కవిత అనే పావును పట్టుకొని కేజ్రీవాల్ని లొంగదీయాలి అంటే కవితని అక్కడ ప్రయోగించాలి. ఇలా వాళ్ళు ప్లాన్ వేసుకుంటూ వచ్చారు. మీకు నాకు అర్థమైంది, అపర మేధావి, రాజకీయ దురంధరుడు, అపర చాణక్యుడు, ఎనభై వేల పుస్తకాలు చదివిన కేసీఆర్కి అర్థం కాదా? ఎందుకు మాట్లాడట్లా? దీన్నే వ్యూహాత్మక మౌనం అంటారు. ఈ వ్యూహాత్మక మౌనంతో కూతురు గురించి మాట్లాడట్లా, కూతురు మంచి చెడ్డల గురించి మాట్లాడట్లా. దానికోసం కొడుకుని అల్లుణ్ణి ఇద్దరిని, పైగా లేదు అనుకుంటే తల్లిని, లేదంటే ఇంకా కుటుంబ సభ్యుల్ని, వీళ్ళందరినీ. ఇప్పుడు కవిత మొన్న ఈడీ అరెస్ట్ చేస్తే నిన్న సిబిఐ అరెస్ట్ చేసింది. రెండు రకాల అరెస్టులతోటి రెండు విచారణలు ఎదుర్కోవాల్సిన దుస్థితి నీ కూతురుకు పట్టింది. ఎందుకు పట్టింది నీ కూతురికి అంటే, నువ్వు అపరిమితమైన అధికారాన్ని నీ కూతురికి ఇవ్వడం వల్ల, నీ కూతురు ఏం చేస్తున్నా నీ పార్టీని అడ్డం పెట్టుకొని, తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని ఏం చేసినా నువ్వు మాట్లాడలేదు కాబట్టి ఇవాళ నువ్వు ఈ పరిస్థితిని ఎదుర్కొంటున్నావు. ఇంతకంటే వేరే ఏమీ లేదు. ఆయన మౌనానికి ఇదే కారణం. ఏం చేసావు నీ కూతురు, ఎందుకు ఇట్లా తెలంగాణ అంతా సరిపోలేదా నీ కూతురికి, ఢిల్లీ దాకా వెళ్ళిందా మద్యం కుంభకోణం చేయటానికి అని ఎక్కడ అంటారోనని చెప్పి సిగ్గుపోయి, మాట్లాడితే సిగ్గుపోద్ది, మాట్లాడకపోతే ఇంకేదో పోద్ది అన్నట్లుగా ఆయన అలా ప్రవర్తిస్తున్నారు.
Thank you so much ma'am.
Thank you.